నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలో ఎక్కడా మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కి, మీ వాట్సాప్కి వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు మన టాపిక్ చాలా మసాలాతో గుమ్మెత్తిపోయేటటువంటి టాపిక్, కొంచెం బర్నింగ్ ఇష్యూ అన్నమాట. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థల మీద చాలామంది దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు జరిగినటువంటి పరిణామాలకి మీకేమన్నా బుద్ధున్నా, మీకేమాత్రమన్నా సిగ్గున్నా, శరవున్నా, చీమున్నా, నెత్తురున్నా సరే జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేయించి జైల్లో కూర్చోబెట్టడానికి ఇంతకు మించినటువంటి గోల్డెన్ ఛాన్స్ మరొకటి రాదు. ఎందుకు మీరు ఆ పని చేయరు? చెయ్యండి, మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి అని చెప్పేసి పెద్ద ఎత్తున వ్యవస్థల మీద దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ప్రజల్లో కానీ లేదంటే రాజకీయ పార్టీ కార్యకర్తలో కానీ అంత ఆవేశం ఎందుకు వచ్చింది? వాళ్ళంత కోపోద్రిక్తులు ఎందుకు అవుతున్నారు? ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి ఏం చేశారనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా చూపించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దానికన్నా ముందు ఇదే అంశం మీద ఈరోజు raptadu పర్యటన మీద, అక్కడ జగన్మోహన్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యల మీద మీరేమనుకుంటున్నారు? నిజంగానే ఈ దెబ్బతో జగన్మోహన్ రెడ్డి బెయిల్ కూడా రద్దు చేయించేటటువంటి గోల్డెన్ ఛాన్స్ ఉంది, మరి దాన్ని ఉపయోగించుకుంటారా లేదా అనే దాని మీద కూడా మీ అభిప్రాయాన్ని నిక్కచ్చిగా నాకు కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ raptadu పర్యటనలో జగన్ ఏమన్నాడో ఒకసారి విందాం. విన్న తర్వాత మబ్బులు విడిపోయినట్టుగా అన్ని అంశాలు మనం చూడొచ్చు. రాప్తాడులో ఒక కుటుంబాన్ని, లింగమయ్య అనేటటువంటి వ్యక్తి పాపిరెడ్డిపల్లిలో ఆయన కుటుంబాన్ని పరామర్శించేందుకు ఇటీవల కాలంలో హత్యకు గురయ్యాడనమాట. ఆ వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి raptadu వెళ్ళాడు. వెళ్ళటానికన్నా ముందు ఉద్రిక్త పరిస్థితులు, సవాళ్లు ప్రతి సవాళ్లు, తోపుదుర్తి వర్సెస్ పరిటాల సునీత అన్నట్టుగా సవాళ్లు ప్రతి సవాళ్ళు ఇవన్నీ మనం చూసాం. సరే, వస్తాడు, పరామర్శ చేస్తాడు, ఏదో పెంట పెట్టి పోతాడని చెప్పేసి అందరూ అనుకున్నట్టుగానే మాట్లాడాడు. ఏం మాట్లాడాడో ఒకసారి వింటే చాలామంది రక్తం మరగాలి, మరి మరుగుద్దో లేదో చూద్దాం.
ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం. మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా.
ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి. ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు. మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం.
సో ఏమంటున్నాడు? ఎల్లకాలం చంద్రబాబు నాయుడు పరిపాలన ఉండదు. ఓకే, కరెక్టే, ఎల్లకాలం ఎవరి పరిపాలన ఉండదు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎల్లకాలం ఏమైనా సాగిందా? ఐదు సంవత్సరాల తర్వాత ప్రతిపక్షానికి పరిమితం కాలేదా? అయితే ఇక్కడ పోలీసులకు వార్నింగ్ ఇస్తూ మీ బట్టలు ఒడదీసి నిలబెడతాను, మీ యూనిఫామ్ విప్పదీసి నిలబెడతాను, మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తానని చెప్పేసి జగన్ ధాటిగా సూటిగా సవాల్ చేశాడంటే, కామెంట్లు చేశాడంటే ఏమనుకోవాలి? ఈ రకంగా వీళ్ళు కామెంట్లు చేస్తూ పోలీసుల యొక్క మనోధైర్యాన్ని, పోలీసుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తూ మళ్ళీ వీళ్ళే మొసలి కన్నీరు కారుస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం అంటే లోకేష్ అలా చేస్తున్నాడు, వీళ్ళ చేస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళ మీద పడి ఏడుస్తారు, వాళ్ళ మీద కామెంట్లు చేస్తారు. మీరేమో పోలీసుల బట్టలు మరి ఈ బట్టలు ఇప్పదీసే ఫ్యాంటసీ ఏంటో, బట్టలు ఇప్పదీసి చూడాలనేటటువంటి కోరిక కుతూహలం ఏంటో అర్థం కాదు. కానీ పోలీసులకు బట్టలు ఇప్పదీస్తారట, యూనిఫామ్లు తీస్తారట, దాంతోపాటుగా వాళ్ళ ఉద్యోగాలు బీకేస్తారట. మళ్ళీ వీళ్ళే రెడ్ బుక్ అంట, రెడ్ బుక్లో అది రాశారంట, ఇది రాశారంట, దాని ప్రకారం నడుస్తుందంటే చెప్పేసి వాళ్ళ మీద పడి ఏడుస్తారు. ఏమన్నా ఉందా? ఇన్ని మాటలు అన్న తర్వాత, ఈ రకంగా కామెంట్లు చేస్తున్న తర్వాత, ఒక వ్యవస్థ మీదే బురదలుతున్న తర్వాత ఇది చాలదా జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయించడానికి? దాదాపు పదకొండు పన్నెండేళ్లుగా బెయిల్ మీద ఉన్నాడు. వివాదాస్పద వ్యాఖ్యలు చేయకూడదు. పోలీస్ వ్యవస్థ మీద కానీ మిగతా వ్యవస్థల మీద కానీ ఇలాంటి కామెంట్లు అసలు చేయకూడదు. నువ్వు బెయిల్ మీద ఉన్నావు, కండిషన్ బెయిల్ మీద ఉన్నావు, అలాంటప్పుడు ఇలాంటి కామెంట్లు చేయొచ్చా? చెయ్యకూడదు గాక చేయకూడదు. కానీ చేశాడు. అయినా కానీ ఎవరు ఆ రకంగా దాన్ని చూడట్లేదు, దాని మీద చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టే మీకేమాత్రం బుద్ధున్నా, సిగ్గున్నా, శరమున్నా, జ్ఞానం ఉన్నా సరే చర్యలు తీసుకోండి అని చెప్పేసి దుమ్మెత్తిపోస్తున్నారు. మరి సహజంగా ఇది చూసిన తర్వాత పోలీస్ సంఘాలకు కోపం రావాలి. గతంలో మీసాల మీద వేసిన వాళ్ళు, తొడలు కొట్టిన వాళ్ళు కోపంతో ఊగిపోవాలి. ఇదేంటి జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడతామని చెప్పేసి లెటర్లు రాయాలి, ప్రెస్ మీట్లు పెట్టాలి. మరి పెడతారా? చూద్దాం. అసలు జగన్మోహన్ రెడ్డి పర్యటనే ఒక మాయగా సాగింది. ఇదిగో చూసి తరించండి. సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున హల్చలైంది. డబ్బులు ఇచ్చి, బండ్లు పెట్టి, ప్రలోభాలు పెట్టి రకరకాలుగా చేసి తీసుకొచ్చినటువంటి వైనం మీరు క్లియర్గా చూడొచ్చు అన్నమాట. జనాన్ని ఏ రకంగా తోలారో, ఏ రకంగా డబ్బులు ఇచ్చారో, ఏ రకంగా ఖర్చు పెట్టారు. దాదాపు ఆరు కోట్ల వరకు, సుమారు ఆరు కోట్ల రూపాయల వరకు ఈ పర్యటనకు ఖర్చు అయింది అనేది కూడా ఒక ఆరోపణ. సో దాంతోపాటు మనం చూసినట్టయితే ఇదిగోండి, ఎంత మాయో చూ చూడొచ్చు ఇక్కడ మనం క్లియర్గా. హెలికాప్టర్ని పగలగొట్టారు, హెలికాప్టర్ని ధ్వంసం చేశారు, హెలికాప్టర్లో ఉన్నటువంటి పైలట్ సామాగ్రి, కొన్ని వస్తువులు, బ్యాగులు కూడా దోచుకెళ్ళిపోయారని చెప్పేసి వాళ్లే ఆవేదన వ్యక్తం చేస్తూ, వైసీపీ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఈ ఫోటోలు కూడా రిలీజ్ చేస్తారు. ఇదంతా హెలికాప్టర్ ధ్వంసం అనమాట. ఆ హెలికాప్టర్ పక్కనే ఈ రకంగా తొక్కెసలాట, చెప్పులు ఇవన్నీ మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ ఎంత విచిత్రం విడ్డూరం అంటే, జగనన్న కోసం కదిలొచ్చిన raptadu, పోలీసులు ఎన్ని బారికేడ్లు అడ్డు పెట్టినా అడ్డంకులు సృష్టించినా వాటన్నింటినీ ఛేదించుకుంటూ జగనన్న చూసేందుకు భారీగా తరలివచ్చిన పార్టీ కార్యకర్తల అభిమానులు అని చెప్పేసి ఫస్ట్ ఒక ట్వీట్ వేస్తారు. కట్ చేస్తే అది అయిపోయినటువంటి ముప్పై నిమిషాల గ్యాప్లోనే పర్యటనకు కనీస భద్రత, శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి పర్యటనలో కనిపించినటువంటి భద్రత కరువు, అక్కడ భద్రతా లోపం స్పష్టంగా కనిపిస్తోంది. ys jagan దిగే హెలిప్యాడ్ వద్ద సరిపడాలేని బందోబస్తు, జనం తాకిడితో దెబ్బతిన్న హెలికాప్టర్ విండ్ షీల్డ్, భద్రతా కారణాల రీత్యా తిరుగు ప్రయాణంలో విఐపిని తీసుకువెళ్ళలేమన్నటువంటి సంస్థ. ఎంత తేడా, ఎంత మాయ, ఎంత విడ్డూరమే చెప్పండి. ఓ పక్కం raptadu కదిలొచ్చింది, మీరెన్ని బారికేడ్లు పెట్టినా ఏమొచ్చినా సరే దూసుకొచ్చారు, జనం వచ్చారు, అదొచ్చారు, ఇదొచ్చారు మా ఆనందం చూడటానికి అని చెప్పేసి ఒక పక్క. కట్ చేస్తే థర్టీ మినిట్స్ తర్వాత అబ్బేబే భద్రతే లేదు, పోలీసులే లేరు, మరి అదే పోలీసులు ఉన్నారు, జనాన్ని రానివ్వట్లేదు, బ్యారికేడ్లు పెట్టారని చెప్పేసి వాళ్లే అంటారు. ముప్పై నిమిషాల తర్వాత అబ్బెబ్బే పోలీసులు అసలు లేనే లేరు, భద్రత లేనే లేదు, జనం తోసుకొచ్చారు, హెలికాప్టర్ దెబ్బతింది, విండ్ షీల్డ్ పోయింది, అది పోయింది, ఇది పోయింది, చివరికి రోడ్డు మార్గంలో వెళ్లాల్సి వచ్చిందని చెప్పేసి మళ్ళీ మీరే అంటారు. అరే రెండు నాలుకల ధోరణి అంటే ఇదే మరి, అర్థం చేసుకోవట్లేదు. ఈ రకంగా మాయతోటి ఒక పక్క డబ్బులు డబ్బులిచ్చి తరలించినటువంటి వైనం ఒక పక్క అయితే, మరో పక్క జనం ఫుల్గా వస్తే ఏం జరిగిందో చూపించేటటువంటి పరిస్థితి మరో పక్కన కూడా మనం చూడొచ్చు అనమాట. ఈ రకంగా మొత్తం తొక్కేశారు, దున్నేశారు, అచ్చేశారు, ఇచ్చేశారంటూ, అదిగో భద్రత లేదంటూ ఒక పక్క, భద్రత ఉందంటూ మరో పక్క. అసలు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇంత ముసలి కన్నీరు ఎందుకు కారుస్తున్నారు ఒక్కసారి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఇంకా డీటెయిల్గా అర్థమవుద్ది. ఆయన యొక్క గుట్టుమట్లు బయటపడకూడదని చెప్పేసి. ఇదే జగన్మోహన్ రెడ్డి పాలనా కాలం ఈరోజు జరిగిన లింగమయ్య హత్య కూడా నిజంగా హత్య దుర్మార్గమే, కానీ ఎలా జరిగింది? రెండు కుటుంబాల మధ్య గొడవ అది. ఇందులో చాలా వెర్షన్లు కూడా వినిపిస్తున్నాయి. ఆ చంపినటువంటి వ్యక్తి, చనిపోయినటువంటి అటు వ్యక్తులు ఇద్దరు కూడా గతంలో బంధువులని, స్నేహితులని, ఇలా రకరకాల మాటలు వినిపిస్తున్నాయి. అసలు ఒకే పార్టీలో గతంలో ఉండేవాళ్ళని ఆ తర్వాత అనేక కారణాల వల్ల విడిపోయారని, చెరో పార్టీ అయ్యారని చెప్పేసి కూడా ఇలా రకరకాల అంశాలు, రకరకాల కథనాలు అయితే తెర మీదకి వస్తున్నాయి. ఇక్కడ మనం ప్రధానంగా చూడాల్సింది ఇద్దరు వ్యక్తుల మధ్య లేదంటే రెండు కుటుంబాల మధ్య గొడవ హత్యకు దారితీసింది.
కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈరోజు బెంగళూరు నుంచి పరిగెత్తుకుంటూ హెలికాప్టర్లో వచ్చి మరి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నాడే. మరి ఆయన పరిపాలనా కాలంలో ఏం జరిగింది తెలుసా? చూడండి, స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు పంచాయతీలు జరిగిన అక్రమాలు, పెట్టిన కేసులు మూడు వందల ఇరవై రెండు, బలవంతపు నామినేషన్ల ఉపసంహరణ ఒక వెయ్యి నలభై ఐదు, ఎన్నికల కోడ్ ఉల్లంఘనలు నూట ఎనభై రెండు, హత్యలు మూడు, హత్యాయత్నాలు నలభై ఎనిమిది, దాడులు నూట అరవై, కిడ్నాపులు నలభై ఎనిమిది, బెదిరింపులు రెండు వందల నలభై ఒకటి, ఆస్తుల విధ్వంసం నూట పద్దెనిమిది. ఈ రకంగా అనంతపురం జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఇలాంటి దుర్మార్గాలను కొనసాగించినటువంటి వ్యక్తులు ఈరోజు రాజకీయ పార్టీలు ఈరోజు ముసలి కన్నీరు కారవటం. ఎస్, ఇంకా ఉన్నాయి లిస్టు చెప్తే చాలా వస్తుంది. జగన్ రెడ్డి నేరాలు, ఘోరాలు, వ్యవస్థల నిర్వీర్యం అని చెప్పేసి కేటగిరీల వారీగా కూడా ఇచ్చారు. బీసీలు మూడు వందలు, ఎస్సీలు నూట తొంభై రెండు, ఎస్టీలు యాభై ఎనిమిది, మైనార్టీలు పదకొండు, మహిళలు రెండు వేల ఇరవై ఏడు, పార్టీ కార్యకర్తలు డెబ్బై తొమ్మిది, ఎన్నికల కోడ్ సమయంలో హత్యలు పదమూడు, ఎన్నికల తర్వాత హత్యలు ఆరు, టీడీపీ కార్యకర్తలపై కేసులు రెండు వేల ఐదు, అమరావతి రైతులపై అక్రమ కేసులు అంటూ కూడా మనకి అనేక సంఖ్యలు మనకి అక్కడ చాలా కళ్ళ ముందు క్లియర్గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇదే అనంతపురం జిల్లాలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వాళ్ళ యొక్క అనుచరులు సాగించినటువంటి దుర్మార్గం, ఆఖరికి చంద్రబాబు నాయుడు ఆయన తనయుణ్ణి కూడా టార్గెట్ చేస్తూ మేం కనుసైగ చేస్తే మీరు ఎక్కడ పోతారో తెలియదు, అసలు ఆ రోజు రాజశేఖర్ రెడ్డి ఒక మాట చెప్పుంటే నిన్ను కూడా వేసేసేవాడు మొద్దుసీన్ అని చెప్పేసి ఒక కామెంట్, నెక్స్ట్ టార్గెట్ నువ్వే, నీ కొడుకే అని చెప్పేసి ఇదే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు చందు చేసినటువంటి కామెంట్లు వినలేదా? ఆ వీడియోలు ఇంకా సోషల్ మీడియాలో ఉన్నాయి. అరే నిన్నగాక మొన్న పరిటాల శ్రీరామ్ తోటి ఫోటో దిగాడు అనేటటువంటి ఒక కారణం చేత సొంత పార్టీ కార్యకర్తనే హత్య చేశారని చెప్పేసి కూడా అనేక ఆరోపణలు ఇదే సోదరుల మీద ఉన్నాయి. చంపేసి రైలు పట్టాల మీద వేశారు, హత్యను కాస్త ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. రీసెంట్గానే మహా అయితే రెండు నెలలు మూడు నెలలు, అంతకుమించి పెద్దగా టైం కూడా ఉండదు. జాకీ పరిశ్రమ అసలు ఆ ప్రాంతం నుంచి ఎందుకు వెళ్ళిపోయింది? మీ వల్ల కాదా? తోపుదుర్తి సోదరుల వల్ల కాదా? ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి తెలియదా? పెద్ద ఎత్తున లంచాలు డిమాండ్ చేసినటువంటి నేపథ్యంలో అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి పక్కనే వచ్చి తెలంగాణలో పరిశ్రమ పెట్టుకొని అంతకు రెట్టింపు పెట్టుబడి కూడా పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న కాలనీలు కానీ ఇతర హౌసింగులకు సంబంధించి కానీ కాంట్రాక్టులు దక్కించుకుని ఎన్ని అక్రమాలకు పాల్పడ్డారు, ఎంత దుర్మార్గాలు చేశారనేది తోపుదుర్తి సోదరుల మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, బోలెడు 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 ఆరోపణలు అయితే ఇదే తోపుదుర్తి సోదరుల మీద ఉన్నాయి. మరి వాళ్ళనే అడ్డంగా పెట్టుకొని ఈరోజు అనంతపురంలో రాజకీయం చేసేటటువంటి ప్రయత్నం. నిన్నగాక మొన్న ఇదే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎంత గలాబా చేశాడు.
ఎంత దుర్మార్గం చేశాడు. ముఖ్యంగా పరిటాల సునీతని, అసలు వాళ్ళ కుటుంబాన్ని ఏ రకంగా దూషించాడు. నీ మొగుడు బుద్ధులే నీ పిల్లలకు వచ్చాయి, నీ కొడుకు వచ్చాయని చెప్పేసి కూడా చాలా దుర్మార్గంగా నీచంగా మాట్లాడినటువంటి చరిత్ర మనకు తెలియదా? మనం చూడలేదా? రెచ్చగొట్టేది వాళ్లే, ఏదైనా చెదురుమదురు ఘటన జరిగితే నెపం వేసేది కూడా మళ్ళీ వాళ్లే. ఇది ఇది చాలా దుర్మార్గం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పర్యటన ఇప్పుడు రాప్తాడులో కానివ్వండి, లేదంటే మిగతా ప్రాంతాలుగా ఎలా జరిగిందో మనం ఒకసారి మనం ఒకసారి గమనంలోకి తీసుకుందాం. రాప్తాడులో పెద్ద ఎత్తున ఒక ప్రైవేటు సైన్యంలాగా ముందు మోహరించటం, ఆ తర్వాత పెద్ద ఎత్తున జన సమీకరణ, అసలు ఎక్కడ లేనంత ఇదిగా వెళ్ళేది ఎక్కడికి? చావు పరామర్శకి. శవం కనిపిస్తేనే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడతాడని చెప్పేసి ఇప్పటికే ఆయన మీద ఒక ముద్ర అయితే పడిపోయింది. దానికి తగ్గట్టుగానే శవం ఎక్కడుంది, పరామర్శ ఎక్కడుంది, చావిల్లు ఎక్కడుంది అని చెప్పేసి వెతుక్కొని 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 మరీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్న తీరు. అయితే చావుకు కానీ లేదంటే జైల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ పరామర్శకు కానీ, అది కూడా అందరినీ కాదు, ఎక్కడో అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు. పాపం పోసాని కృష్ణమురళి కూడా వీళ్ళ కోసమే జైలుకి వెళ్ళాడు మొన్న. ఆయన పరామర్శించాడా? వాళ్ళ ఆవిడకి ఫోన్ చేసి అంతటితో సరిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అలా ఉంటుంది వ్యవహారం. నిజంగా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధే ఉంటే ఇదిగో దీని మీద పోరాడాలి, దీని మీద పోరాడాలి, వీళ్ళని పరామర్శించాలి, వీళ్ళ కుటుంబాన్ని పరామర్శించాలి. ఏది? పసివాడి ప్రాణం తీసిన ఓరకుక్క గుంటూరులో జరిగింది. Just one or two days అవుతుంది. ఐజాక్ అనే ఒక బాలుని ఓరకుక్క అలా నోటితో కరుచుకుని వెళ్ళిపోయింది, చంపేసింది. ఊరకుక్కల స్వైర విహారంతో ఒక పసి బాలుడు చనిపోయినటువంటి పరిస్థితి. నిజంగా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఇలాంటి ఇష్యూస్ మీద పోరాడాలి, ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి నిలదీయాలి, ప్రభుత్వాన్ని కడిగి పారేయాలి, ప్రభుత్వాన్ని తూర్పారబట్టాలి, ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పాలి. అవసరమైతే తనకు తోచిన విధంగా తన ద్వారానో తన పార్టీ నాయకుల ద్వారానో ఎంతో కొంత వాళ్ళకి ఆర్థిక సాయం కూడా చేయాలి. దీని మీద ధర్నా చేయొచ్చు, దీని మీద పోరాటాలు చేయొచ్చు, ప్రజల ప్రాణానికి లెక్క లేదా విలువ లేదా అంటూ దీని మీద గట్టిగా మాట్లాడవచ్చు. అద్భుతమైన అవకాశం. అబ్బే అలా కాదు, రెండు కుటుంబాల మధ్య గొడవ, అక్కడ ఒక మనిషిని ఇంకో మనిషి చంపేశాడు, అతను మన పార్టీ కార్యకర్త, నెల్లు వెళ్ళిపోదాం, శవరాజకీయం. ఇక్కడ మొత్తం మీద ట్విస్ట్ ఏంటంటే, ఎవరైతే హత్య చేశారు లింగమయ్య అనేటటువంటి వ్యక్తిని ఎవరైతే చంపారని చెప్పేసి అనుమానిస్తున్నారో ఆ అనుమానితుడిని పట్టుకున్నారు ఇప్పటికే పోలీసులు. ఆ అనుమానితుడు ప్రస్తుతం రిమాండ్లో కూడా ఉన్నాడు. మరి దేనికోసం ఇదంతా? ఏమో సాధించ నిజంగానే హత్య జరిగిన తర్వాత పోలీసులు కేసు తీసుకోలేదు లేదా ఎవరిని పట్టుకోలేదు, నత్తనడకన సాగుతుందంటే సరే తల్లి బిడ్డ న్యాయం, ఏదో వచ్చాడు, పరామర్శించాడు, గట్టిగా మాట్లాడారు, నిలదీశాడు, ఒత్తిడి పెంచాడని చెప్పేసి అనుకోవచ్చు. ఆల్రెడీ పట్టుకున్నారు కదా, అయినా కానీ ఎక్కడ కాస్త కాంప్రమైజ్ అయిపోదాం, సరే జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యకర్త కాబట్టి వచ్చాడు, చూశాడు, మాట్లాడాడంటే అనుకోవచ్చు. కానీ ఆ బెదిరింపులేంటి? నీ బట్టలు ఒప్పదీస్తా, నీ యూనిఫామ్ ఒప్పదీస్తా, నీ ఉద్యోగాలు వాడబీకుతా, ఏంటిది? పోలీస్ వ్యవస్థ అంటే ఆ మాత్రం ఇది లేదా? మీరు అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల్ని ఇష్టం వచ్చినట్టుగా వాడుకోవచ్చు. ప్రతిపక్షంలో ఉంటే మాత్రం ఆ వ్యవస్థ మీద నమ్మకం ఉండదు, వాళ్ళ మీద కోపాలు, తాపాలు, చిరుబుర్రులు, ఏకంగా వాళ్ళ మీద బురద జల్లటాలు, ఈ రకమైన బెదిరింపులు. నిజంగా నేను చెప్పినట్టుగా కొన్ని వ్యవస్థలకు ఆంధ్రప్రదేశ్లో సిగ్గున్నా, బుద్ధున్నా, జ్ఞానం ఉన్నా, చీమున్నా, నెత్తురున్నా సరే వాళ్ళు చేయాల్సిన పని సక్రమంగా చేస్తారు. ఇలాంటి బెదిరింపుల్ని, ఇలాంటి నోటి దురుసు వ్యాఖ్యలను అయితే సహించరు. సహజంగా పోలీస్ సంఘాలకు మీరు కోపం రావాలి. వాళ్ళకి నిజంగా బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం ఇవన్నీ ఉంటే కోపం రావాలి. ఏ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వేళ్ల మీద కోపం వస్తాయా? జగన్మోహన్ రెడ్డి కోపం రావా? ఇతను చేసే కామెంట్లో కోపం రావా? బట్టలు ఉపదేశిస్తాం, బట్టలు ఎంత ఎంతమంది అంటారు? జగన్మోహన్ రెడ్డి అంటాడు, కాకాని గోవర్ధన్ రెడ్డి అంటాడు, గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటాడు, విజయసాయి రెడ్డి వంటి వాళ్ళు కూడా చాలా సందర్భాలు ఇలాంటి కామెంట్లు చేస్తారు. కానీ ఒక్కళ్ళ మీద కూడా ఆ వ్యవస్థలకి, ఆ సంస్థలకి కోపాలు రాలా. మరి ఇప్పుడైనా వస్తాయా రావా? At the same time bail మీద ఉన్నటువంటి ఒక ముద్దాయి మరి ఈ రకంగా కామెంట్లు చేస్తే వ్యవస్థలు చూస్తూ ఊరుకుంటాయా? బెయిల్ రద్దు చేయించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతాయనేది అయితే చూద్దాం. సో ఓవరాల్గా ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి, మీరు ఏమనుకుంటున్నారు అనేది కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అందుకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.